అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
ATM అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? డబ్బులు గుర్తుకొస్తాయి. అందుకు కారణం అర కిలోమీటర్కు ఓ బ్యాంక్ ఏటీఎం ఉండటమే. ఈ ఏటీఎంతో పాటు రీసెంట్గా మరో ఏటీఎం కూడా ఫేమస్ అయింది. అదే గోల్డ్ ఏటీఎం. డబ్బులు ఇస్తే ఆ ఏటీఎం గోల్డ్ ఇస్తుంది. ఈ రెండు మనకు తెలిసిందే. మరి ఎప్పుడైనా రైస్ ఏటీఎం గురించి విన్నారా? రైస్ ఏటీఎమా? ఎలా ఉంటుంది? ఎలా పనిచేస్తుంది? ఇంతకు ఎక్కడుంది అనేదేగా మీ doubt. Let's have full details. Rice ATM ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మనీ ఏటీఎం, గోల్డ్ ఏటీఎం అంటే ఓకే, కానీ రైస్ ఏటీఎం నుంచి బియ్యం ఎలా వస్తాయి? ఎలా పాసిబుల్ అవుతుంది? ఆ ఏటీఎం చూడడానికి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరి డౌట్. మరి ఆ ఏటీఎం లుక్ మీరు కూడా ఒకసారి చూసేయండి. చూసారుగా, అలా ఉంటుందన్నమాట ఈ ఏటీఎం. ఇది మన భారతదేశంలోనే ఉంది. ఒడిశాలోని భువనేశ్వర్లో తొలి రైస్ ఏటీఎంను అమలులోకి తీసుకొచ్చింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో నుంచి డైరెక్ట్గా బియ్యం తీసుకోవచ్చు. రేషన్ షాపుల ముందు గంటల తరబడి వెయిట్ చేయక్కర్లేదు. షాప్ ఎప్పుడు తెరుస్తారా అని కళ్ళు కాయలు కాచే వరకు ఎదురు చూడాల్సిన పని లేదు. జస్ట్ చిన్న ప్రాసెస్తో బియ్యం తీసుకోవచ్చు. బియ్యం తీసుకోవాలంటే ముందుగా రైస్ ఏటీఎంకి వెళ్ళాలి. అక్కడున్న మిషన్ స్క్రీన్పై రేషన్ లబ్ధిదారులు తమ రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత వేలిముద్ర వేస్తే అంతే, సింపుల్గా అందులో నుంచి వచ్చే బియ్యాన్ని మన సంచిలో నింపుకోవచ్చు. ప్రతి రేషన్ కార్డు లబ్ధిదారుడు ఏటీఎం ద్వారా ఒకేసారి 25 కిలోల బియ్యాన్ని తీసుకోవచ్చు. సాధారణంగానే రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తీసుకోవచ్చుగా, ఇలాంటి మెషిన్లతో డబ్బులు ఎందుకు వృధా అనేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఒడిశా ప్రభుత్వం ఈ నిర్ణయం చాలా ఆలోచించి తీసుకుంది. బియ్యం కోసం రేషన్ దుకాణాల ముందు గంటల తరబడి నిలబడాల్సిన అవసరం ఉండదు. అంతేకాక అక్రమ రవాణాకు పూర్తిగా అడ్డుకట్టపడే అవకాశం ఉంటుంది. ప్రజలకు ఇబ్బందులు లేకుండా రేషన్ అక్రమ రవాణా అవ్వకుండా చాలా తెలివిగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతానికి భువనేశ్వర్లో ఈ ఏటీఎం అందుబాటులో ఉండగా ఒడిశాలోని మొత్తం 30 జిల్లాల్లో ఈ రేషన్ బియ్యం ఏటీఎంలను తెరిచే యోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం ఈ మోడల్ విజయవంతమైతే రేషన్ కార్డు పథకం కింద ఇతర రాష్ట్రాలకు ఈ విధానం విస్తరించనుంది. ఆ ప్రకారం ప్రజలకు ఇబ్బందులు లేకుండా అవినీతి జరగకుండా ఉండేందుకు ప్లాన్ చేస్తోంది.
2021 సంవత్సరంలోనే ఒడిశా ప్రభుత్వం ప్రపంచ ఆహార కార్యక్రమంతో పలు ఒప్పందాలు చేసుకుంది. వాటి ప్రకారం పంపిణీ వ్యవస్థ, వరి సేకరణ, బియ్యం ATM, smart mobile storage unit వంటి కొన్ని ప్రాజెక్టులు వీటి కింద ప్రారంభించనున్నారు. ఈ బియ్యం ఏటీఎంను ఒడిశా పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రారంభించారు. ఇది దేశంలోనే తొలి బియ్యం ఏటీఎం అని చెప్పారు. ఇది విజయవంతమైతే రానున్న రోజుల్లో అన్ని జిల్లా కేంద్రాల్లోనూ ఏర్పాటు చేస్తామని తెలిపారు. వినడానికి కాస్త వెరైటీగా ఉన్న ప్రజలు మాత్రం ఈ నిర్ణయానికి అట్రాక్ట్ అవుతున్నారు. ఎలాంటి కష్టం లేకుండా బియ్యంను ఈజీగా తెచ్చుకోవచ్చని అంటున్నారు. అంతే మరి, ప్రభుత్వాలు ఏం చేసినా ప్రజల కోసమేగా అని అంటున్నారు ఈ విషయం తెలిసిన వారంతా. మరి మీరేమంటారు? కామెంట్స్లో తెలపండి.